నిజంగా ఇవాళ నేను చెప్తున్నా తెలంగాణలో ఇప్పుడు ఎలక్షన్ కింద పెడితే అధికారంలోకి ప్రస్తుతం పక్క ఇది నా మాట కాదు మీరు ఇలా ఇక్కడికి వెళ్ళి బయట పోయి రోడ్డు మీద ఉత్తగా పది నిమిషాలు టైం పాస్ నిలబడరు రాంగపోంగళం పట్టుకోని ఎవరన్నా సరే కులం మతం ఏదన్నా కానీ ఆటో ఆయనకి వెళ్ళి మొదలు పెడితే అంతరిక్షంలో పంపి రాకెట్లు తయారు చేసి ఆయన దాకా అడుగురి ఏం సంగతి అన్న ఎవరు కొట్టెత్తావు మరి ఏం సంగతి అంటే విని జల్ది పంపి ఏదైనా చేసి అంటూ నేను చూసినా మొన్న అమిత్ షా అంటున్నాడు పార్లమెంట్లో అంబేద్కర్ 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 బోల్నా ఫ్యాషన్ ఓకే బరాబర్ ఫ్యాషనే తప్పేమున్నది అంబేద్కర్ మంచి చేసిండు కాబట్టి బరాబర్ ఆయన గురించి మాట్లాడుకోవాలి మీలాగా చెడు చేయలే మీలాగా దేశాన్ని గబ్బు పట్టియలే మతం పిచ్చి లెపి పిచ్చోళ్ళం చేసి దేశంలో వేరే ముచ్చట్ లేకుండా చేసి మతం మాత్రమే ఉన్నది ఏం లేదు దేశంలో అన్నట్టు గబ్బు లేపలే దేశాన్ని మంచి కోసం ఆలోచించిండు ఆయన కోసం ఆయన ఆలోచించుకోలే ఆయన కావాలంటే ప్రపంచంలో ఎక్కడైనా సెటిల్ కావచ్చు ఆయన కావాలంటే ఆయనకున్న తెలివికి చాలామంది ఇప్పుడు మన వాళ్ళు మన ఇళ్ళలో పిల్లలు కూడా ఎక్కడో సెటిల్ అయిండ్రు మళ్ళా రారు కూడా వాళ్ళు తిరిగి మళ్ళీ ఆలోచనలు కూడా లేరు వస్తావురా భావి ఏమన్నా అడితే మా దోస్తులను వాళ్ళు వాళ్ళని వీళ్ళను ఏ ఏముందా ఆడుకొస్తే మళ్ళీ చుట్టాలు గిట్టాలంతా సతాయిస్తారు ఈడనే మంచిగా సుఖున్ ఉన్నది అట్లా ఆయన కూడా చూసుకోవచ్చు కావాలంటే ఎందుకు చెప్తున్నా అంటే నేను నేను అర్థం చేసుకునేందుకు ప్రయత్నం చేసిన అమెరికాలో ఉన్నప్పుడు ఒక మన దేశంలో ఉన్నదా రిజర్వేషను ఈ అమెరికాలో మనకి ఇసుతుందా అని చూసిన మీకు చాలామందికి తెలియదు అమెరికాలో అఫర్మేటివ్ యాక్షన్ అని ఒకటి ఉంటుంది అది కూడా ఇవాళ పెట్టలే పంతొమ్మిది వందల యాభై అరవైల్లో పెట్టినరు అక్కడి ప్రభుత్వం ఎందుకు పెట్టినరు అక్కడ నల్ల జాతీయుల మీద ఏదైతే వివక్ష ఉందో ఆ వివక్ష పోవాలి అంటే వాళ్ళ కొంత ప్రత్యేకమైన రక్షణ మన రిజర్వేషన్ లెక్కనే వాళ్ళకు కూడా విద్యలో ఉపాధిలో వాళ్ళకు కూడా రక్షణ ఉండాలని పెట్టిండ్రు కాబట్టి మరి అమెరికా వాళ్ళు మనకంటే తెలివైన వాళ్ళు అని చెప్పి ఆడికి పోతున్నాం కదా మనందరం ఆడనే పోయి సెటిల్ అవుతున్నాం ఆడనే బాగుంది ఆడనే గొప్పోళ్ళు వాళ్ళే అగ్రరాజ్యం అని మాట్లాడతాం కదా మరి ఆడ మరి వాళ్ళ బుద్ధి తక్కువ ఎందుకు చెప్తున్నాయి ఈ మాట అంటే భారత సమాజాన్ని కరెక్ట్గా అర్థం చేసుకుంటే ఈ పనికిమాల మాటలు మాట్లాడరు ప్రధానమంత్రి అంటాడు ఈ రేవుడీ క్యా ఆహే రేవుడీ కల్చర్ అట అంటే ఏంటి పేదవాడికి రెండు వేల పెన్షన్ ఇస్తే ప్రధానమంత్రికి నచ్చతలేదు రైతుకి ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తే ప్రధానమంత్రికి నచ్చది రైతుకు రుణమాఫీ చేస్తే ప్రధానమంత్రికి నచ్చదు బీజేపీకి నచ్చదు ఎందుకంటే వాళ్ళ పేదల వ్యతిరేకం వాళ్ళ వాళ్ళ ఎజెండా స్పష్టం పేదల వ్యతిరేకం కానీ పదహారున్నర లక్షల కోట్లు పెద్ద పెద్ద కార్పొరేట్లకు మాఫీ చేస్తే మాత్రం బీజేపీకి సంతోషం ఉంటుంది ఏది పెద్ద పెద్దోళ్ళు వేల కోట్లు ఎగేసి ఇతర దేశాలకు పారిపోతే మాత్రం వాళ్ళని అనేది లేదు వాళ్ళ ననుడు శాత కాదు